Welcome to N S H channel love Guru. నేను చూడండి ఫ్రెండ్స్, మా మా ఫ్రెండ్ది పంతం ప్రవీణ్ కుమార్ గారు. నేను ఎక్కడికి వచ్చినా, మా విలేజ్కి వచ్చినా, మా ఫ్రెండ్ నాకు బాగా అవుతాడు. చూడండి, కోళ్ళ ఫారం ఉన్నది. కోళ్ళ అయితే బాగా వేస్తాడు మస్తు మంచిగా. మీకు ఎప్పుడన్నా కావాలంటే షేర్ చేస్తాడు. చూడండి, మంచి మంచి వీడియోస్ కోసం ఎన్ఎస్హెచ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ సూపర్ ఉంటాయి. సూపర్ అంటే బంపర్ సూపర్ ఉంటాయి.
మంచిగా బండి కూలర్ పెడతాం. మళ్ళీ పెట్టి నార్మల్గా.